ఇంకా షూట్ స్టార్ట్ కాలేము. యష్మి డాన్స్ చేసి అలసిపోయినవారా?
It's my nemesis.
Yup, Bb Utsavam shoot అయితే అయిపోయింది.
Hi guys, welcome back to our channel. మీరు ఇప్పుడు చూసింది జస్ట్ ట్రైలర్ మాత్రమే. ముందు ముందు సీన్ ఉండబోతుంది, అంటే ఫుల్ వీడియోస్ ఉండబోతున్నాయి. సో ముచ్చట ఏంటిదంటే బిగ్ బాస్ ఉత్సవంలో మొత్తం కంటెస్టెంట్స్కి మనకు behind the scenes funny moments అవన్నీ ఉన్నాయి మన దగ్గర వీడియోస్తో పాటు. సో ఆ వీడియోస్ ఇప్పుడు కొద్ది క్షణాల్లో నేను ప్లే చేయబోతున్నా. సో ఈ వీడియో మొత్తం ఉత్సవంలో ఏమేమి జరిగింది, ఏంది కథ కార్ఖాన అంతా ఫుల్ వీడియో ఉంటుంది. సో దయచేసి లైక్ చేసి చూడండి, ఎందుకంటే రీసెర్చ్ చేసి చేసి అలసిపోయినా అన్నట్టు. సో ఫస్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు నైనిక ఇంకా మన సోనియా గారు వచ్చేసి ఫుల్ లేట్ నైట్ అవుతుంది, అసలు నిద్ర వస్తుంది కానీ మన షూటింగ్ కంప్లీట్ అయితే లేదు అనే దాని గురించి చెప్పారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వీడియో చూడండి.
చిన్నారి హాయ్, ఎన్నింటికి వస్తున్నారా ఈరోజు?
7.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
1.
ఇంకా షూట్ స్టార్ట్ కాలేము. This is how our shoots will be.
So చూసిరు కదా, అది అన్నమాట జరిగిన ముచ్చట. దాంతోపాటు ఇంకా శేఖర్ బాషా ఎవరైనా గెస్ చేయండి అంటూ ఒక ఫిల్టర్ పెట్టి చెప్పిరు. సో ఆ వీడియో కూడా చూడండి.
Guess who is this?
So చూసిరు కదా, అదన్నమాట. ఇంకా దాని తర్వాత మనకు అభయ్ నవీన్ గారితో మనకు ఒక వీడియో తీయడం జరిగింది. సో దానిపైన సాంగ్ ఉంది కాబట్టి మీకు ఆల్రెడీ స్క్రీన్ మీద ప్లే అవుతూ ఉంటుంది. దాని తర్వాత మన యష్మి గారు మేకప్ ఇంకా అద్దం చూస్తూనే ఉండరు అద్దంలో. ఇంకా మన సోనియా గారు మన బేబక్క గారు మేకప్ చేస్తారు. సో అది కూడా చూడండి ఒకసారి.
Yashmi dance చేసి అలసిపోయినవారమ్మా
అద్దం పట్టుకుని పట్టుకుని అలసిపోయింది యష్మి, అద్దం పట్టుకుని
కదా. ఇప్పుడు నాకు కొంచెం మేకప్ వేయాలి.
ఇప్పుడు నేను సోనియా కొంచెం మేకప్ వేస్తాను, నాలో ఉన్న టాలెంట్ అంతా కళ బయటికి తీస్తా. ఒక నిమిషం.
పప్పు తప్ప మిగతా అన్ని చేస్తావు అక్క నువ్వు.
యా, అదొక్కటే అడక్కు.
సోనియా కక్క.
ఓకే, అలా అలా వేయడం నేను చూసాను. నేను మేకప్ ఆర్టిస్టులు అట్లా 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 బ్రష్ చేస్తారన్నమాట. నేను కూడా అది.
సో చూసిరు కదా, అదనమాట జరిగిన ముచ్చట. సో పొద్దున లేవంగానే మనకు నైనిక గారు 6 ఫిబ్రవరి 4:30కి అట్లా మనకు ఒక వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది, ఉత్సవం ఎలా జరిగింది ఏంది అనే దాని గురించి. సో దాని గురించి కూడా చెప్పారు. ఇంకా మనకు ఎప్పుడు రిలీజ్ అవ్వబోతుంది, ఎప్పుడు టెలికాస్ట్ అవ్వబోతుంది అనే దాని గురించి కూడా చెప్పారు. సో ఆ వీడియో కూడా చూడండి.
హలో బంగారమ్స్ అండ్ యప్, Bb Utsavam shoot అయితే అయిపోయింది. అండ్ డే అండ్ నైట్ అసలు it was a very long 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 hours of shooting, but finally done. A lot of us are performing and yeah, all the performances are great and segments aina edaina there are so many of revealing in the whole episode, so wait for it. And yeah, I just wanted to update you, ఎందుకంటే నిన్న నేను ఎక్కువ Snaps ఏం పెట్టలేదు because నాకు రివీల్ చేయాలని లేకుండా I didn't want to reveal anything. But yeah, since everyone is doing it, I'm like okay fine whatever. But yeah, just wait for 40, what 16th, I think 16th it will release, I don't know, but yeah.
చూసిరు కదా, అదన్నమాట ముచ్చట. సో దాని తర్వాత మనకు ఆదిత్య ఓం గారు శేఖర్ భాషతో, ప్రేరణతో, నబీల్తో, మెహబూబ్తో, ఇంకా మన కేజీఎఫ్ తమ్ముడు మన పృథ్వీతో అని ఇట్లా స్టోరీలు పెట్టిరు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ మన ఆదిత్య ఓం గారితో, సారీ శేఖర్ బాషా గారితో with the real hero and crusader Shekhar Basha అని పెట్టిరు. సో ఆ వీడియో చూడండి.
సరే కానీ శేఖర్, ఏదైనా పోలీస్ ప్రొటెక్షన్ కావాలంటే నాకు చెప్పు ప్లీజ్, మో మాట లేకుండా ప్లీజ్.
పోలీస్ ప్రొటెక్షన్ నా వెనకాల ఆది ఉన్నాడు, బాగా
అది కాదు, కొంచెం సీరియస్గా ఆలోచించు. ఇది మాత్రం కెమెరా కోసం కాదు, జస్ట్ సీరియస్గా ఆలోచించు ప్లీజ్. తప్పకుండా. నాకు అర్థం.
సో చూసిరు కదా, అదన్నమాట. నెక్స్ట్ మన ప్రేరణ గారితో ఒక వీడియో తీసి with the energetic and వివాకాసియస్ అంత చదువుకోలేము మేము, గూగుల్లో పోయి సెర్చ్ చేసి అదిందో ఫస్ట్ ఆ వీడియో చూడండి.
It's my nemesis, Prerna.
What nemesis?
How are you?
Nothing. I'm good. How are you?
Hey, you lost weight, yeah?
Hey, Cheetah.
Hey, you lost weight. Looking so good.
ఎక్కడికి వెళ్తున్నారు?
Because we are shooting with Abhay. Solo only.
So చూసిరు కదా, నెక్స్ట్ వచ్చేసి మనకు surprised my lil brother I'm Nabeel Afridi and huge talented Mehboob Dilse అంటూ మెన్షన్ చేసి ఆ వీడియో పెట్టిరు. సో ఆ వీడియో కూడా చూడండి.
ఏంటి, ఎందుకు ఇలా ఇక్కడే ఉన్నారు, నా దగ్గరికి రాలేదు.
నేనే వద్దాం అనుకున్నా.
నీ దగ్గరికి
మారేశారు టోటల్ ఒక బిగ్ బాస్ వల్ల నువ్వు మారిపోయావు.
లేదన్నా, లేదన్నా, ఇంతకు ముందే చెప్పిన.
ఏంటిది? कैसे मैं sorry. Superb song, superb song, beautiful song, beautiful song यार. You took so much of effort for that. అదే ఎలా ఉన్నారు? అదే <laughs> it's okay. I'm fine.
నేను యాక్చువల్గా
మీ వీడియోస్ అంటే అబ్బా.
ఇంతకు ముందే వీడియోలో చెప్పినా కూడా తొందర హెయిర్ అని వచ్చి హెయిర్ సెట్ చేస్తే అవుట్ఫిట్ వేసుకుని అందరి దగ్గర వెళ్దాం, ఫస్ట్ ఆదిత్య అన్న దగ్గరనే వెళ్దాం అని చెప్పి చెప్పిన.
అది నువ్వు నువ్వు అడ్డాలో ఉన్నప్పుడు నేను
నేను వచ్చేలోపు మీరు వచ్చేసారు. అరే లేదన్నా, ఇంతకు ముందు ఏం చెప్పినా సాయి చెప్పు.
నేను చెప్పిన.
చూసిరు కదా, నెక్స్ట్ వచ్చేసి మనకు విత్ my KGF తమ్ముడు వారియర్ పృథ్వీరాజ్ శెట్టి అంటూ మెన్షన్ చేసి ఆ వీడియో కూడా చూడండి.
KGF తమ్ముడు, look at you.
Sorry man,
అరే యార్, you're been working out. My God, super.
this natural bro,
Oh, ఏమి చేసినా అక్కర్లేదు.
natural, just like beer and some chicken
And <clears throat> little bit of uncensored.
and some cigarette and some, yeah, workout inside.
Uncensored, little bit of uncensored.
Video పెట్టి జరుగుతుందా?
Just ఒక వీడియో బయట ఇస్తున్నాను.
Okay, nice, looking nice.
Yeah, you are always, you don't need anything.
నేను ఎవరు హీరో ఎవరు ఇక్కడ?
చూసిరు కదా, నెక్స్ట్ వచ్చేసి మనకు నైనికతో కలిసి with the great girl with awesome moves Nainika Bigg Boss event, Bigg Boss event ఇంకా బిహైండ్ the scenes అని పెట్టి ఒక వీడియో తీసిరు. సో ఆ వీడియో కూడా చూడండి.
Awesome, awesome.
I'll come and meet you. You're shooting.
Okay. <laughs> Awesome, yaar. Oh,
So చూసిరు కదా, ఇదన్నమాట. చాలా కష్టపడ్డా ఈ వీడియోస్ చేయడానికి. సో లైక్ అయితే చేయండి ఎవరైతే చేయలేరో. సో ఇదన్నమాట. ఇక మనకి ఇది వచ్చేసి ఫిబ్రవరి 16కి అంటే సండే వస్తుంది కాబట్టి అప్పుడే మనకు టెలికాస్ట్ అవ్వబోతుంది. ఇంకా చాలామంది చాలా రకాలుగా యష్మి ఇంకా గౌతమ్ మాట్లాడుకోలేరా, నిఖిల్ గౌతమ్ కలుసుకున్నారా, ఇంకా సీత నిఖిల్ కలుసుకున్నారా మాట్లాడుకున్నారా అనేది కమెంట్ చేస్తారు. బట్ నాకైతే 100% తెలియదు. ఒకవేళ మనకు ఆ ప్రోమో వచ్చిన తర్వాత ఏం జరిగింది ఏంది అనే దాని గురించి అయితే వీళ్ళు అప్డేట్ ఇస్తూ ఉంటారు. మరి ఎప్పుడు ఇస్తారు ఏంది అనే దాని గురించి చూడాలి, ఓకేనా? రైట్, మరి ఈ వీడియో గింత. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Tata, bye bye.